మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగును గాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల సమయమున నా హృదయపూర్వక వందనాలని తెలియచేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ రోజున మనము యెహోషువా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము అంటే చివరి అధ్యాయంలోనికి మనము వచ్చాము. ఈ అధ్యాయమునందు మనము ధ్యానం చేసుకోబోయే వాక్యాంశమునకు ముందు మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము నా హృదయపూర్వకమైన వందనాలని తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న వారికి, ప్రత్యేకంగా స్థానికంగా సంఘ బిడ్డలుగా ఉండి వారి వారి గృహాలలో ఈ వాక్యములను అనుసరిస్తున్న వారందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలని తెలియచేస్తున్నాను. ప్రియమైన వారులారా, ఈ రోజున మనము ధ్యానము చేసుకుంటున్న వాక్య అంశము, వాక్య భాగము యెహోషువ తన యొక్క చివరి మజిలీ, ఆయన జీవితపు ముగింపునందు మరి ఇశ్రాయేలీలు ప్రజలతో చేయించుకున్న వడంబడిక ఈ అధ్యాయములో మనము చూస్తాం. అలాగనే ఈ అధ్యాయములో మనము చూసేటువంటిది ఇంకా గొప్ప విషయం ఏమిటనంటే యెహోషువ జీవితం యొక్క మరణము, ఆయన యొక్క భూస్థాపన కార్యక్రమము, ఇశ్రాయేలుతో ఆయన చేసినటువంటి వడంబడిక, వారితో చేయించుకున్నటువంటి ప్రమాణము, అలాగనే ప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి ఎలియాజరు యెహోషువతో పాటు నాయకత్వంలో ఎంతగానో సహాయకుడుగా ఉన్నటువంటి వాడు ఎలియాజరు. ఆయన కూడా చనిపోవటము, ఆయన కుమారుడైనటువంటి ఫినేహాసు వారిని భూస్థాపన చేయటము, అలాగనే ఐగుప్తులో నుండి తీసుకుని వచ్చిన యోసేపు యొక్క ఎముకలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఎముకలను కూడా భూస్థాపన చేయటము, ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకి కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మనము చూస్తున్నప్పుడు మొదటిగా ఇరవై నాలుగవ అధ్యాయము ప్రారంభపు వచనములో వ్రాయబడినటువంటి కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు. యెహోషువ ఇశ్రాయేలుల గోత్రముల వారినందరినీ షెకెములో పోగు చేసెను అనే మాటను మనం చూస్తాం. వారి ప్రధానులను, వారి పెద్దలను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి అనే మాటను కూడా చూస్తాం. యెహోషువ చివరి గడియలలో కడు వృద్ధుడైపోయాడు. అప్పటికే ఆయనకు నూట పది సంవత్సరములు కాలము పట్టింది. చాలా అవసాన దశలో ఉన్నాడు. ఇప్పుడా రేపా అని ప్రాణమును వదులుట కొరకు సిద్ధపడి ఉన్నాడు. ఈ సమయంలో ఆయన ఏమిటి అననంటే, షెకెములో ఇశ్రాయేలు పెద్దలుగా ఉన్నటువంటి వారిని, నాయకులుగా ఉన్నవారిని, న్యాయాధిపతులుగా ఉన్నవారిని, మరి ప్రధానులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఆయన ఎదుట షెకెములో పోగు చేశాడు. షెకెము అనేటువంటి మాటకు సంపూర్ణమైన అర్థం ఏమిటనంటే ఈ భుజము అనేటువంటి అర్థము వస్తుంది. షెకెము అంటే అర్థం ఏంటంటే భుజము. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భుజము అనేటువంటిది దేనికి సాదృశ్యముగా ఉంటూ ఉంటుందంటే భారమును భరించేటువంటిదిగా. పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నప్పుడు షెకెమునకు ఒక విశిష్టత కూడా ఉంది. ఏమిటి అననంటే, దేవాతి దేవుడు ఆదికాండము పన్నెండవ అధ్యాయములో అబ్రహామును పిలుచుకున్న తర్వాత ఆ పన్నెండవ అధ్యాయములో మనం చూసేటువంటిది ఆరు ఏడు వచనాల్లో చూస్తే, అబ్రహామును పిలిచిన తర్వాత మొదటగా ఆయన ఆగినటువంటి ప్రదేశము ఏమిటనంటే షెకెము. ఆయన మొట్టమొదటిగా ప్రయాణంలో ప్రయాణిస్తూ ఆయన మొట్టమొదటి స్టాప్ ఏదైతే ఉన్నదో అది షెకెము దగ్గర మనకు కనపడతా ఉంటుంది. ఇప్పుడు సేమ్ అదే ప్రదేశంలో యెహోషువ ఏమిటి అని అంటే వాళ్ళ పితరుడైనటువంటి అబ్రహామును పిలిచినటువంటి ప్రదేశమందు ఏదైతే పిలిచి ఆయన యాత్ర ప్రారంభించబడుతున్నటువంటి ప్రదేశము ఏమైతే ఉన్నదో, ఎక్కడ నుంచైతే అతడు యాత్రను ఆ షెకెము దగ్గరకు వచ్చి అక్కడ నుంచి కనాను దేశమంతా సంచరిస్తూ ఉన్న సమయమందు ఏదైతే జరిగిందో, చివరి మజిలీ కూడా, చివరి ముగింపు కూడా ఏమిటి అని అంటే యెహోషువ ఇశ్రాయేలీలకు మరి శాశ్వతమైనటువంటి వీడ్కోలు చెప్పేటువంటిది కూడా షెకేమే అని జ్ఞాపకం చేసుకోవాలి. ఇందులో రెండవ అర్థం ఏమిటి అనంటే భుజము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యేకముగా తెలియచెప్పేటువంటి ఇంకొక శ్రేష్టమైనటువంటి మాట ఏమిటి అని అంటే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయమునందు మనం చూస్తున్నప్పుడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకోవాలి అని అంటాడు. అలాగనే ఇంకొక చోట మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో మనం చూస్తున్నప్పుడు, ప్రయాసపడి భారము మోయుచున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. తర్వాత ఆయన అంటాడు, నేను దీనుడను సాత్వికుడను, మీ మీద నా కాడి ఎత్తుకొని నా దగ్గర మీరు నేర్చుకోండి నాయన అంటాడు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. అంటే అర్థం ఏమిటి? యేసును వెంబడించేటువంటి వారందరూ కూడా ఆ యొక్క యేసు ప్రభువు వారు సిలువను మోసేవారుగా ఉండాలి. ఈ రోజున ఈ అధ్యాయము కూడా మనకు తెలియచెప్పేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, భుజముల మీద భారములను మోస్తూ ఉంటాం మనము కదా. ఈ భుజముల మీద భారములు అనేటువంటి వాటిని మోసేటువంటి వారముగా మనం ఉంటాము. ఇక నుంచి ఇశ్రాయేలు ప్రజలు ఏమి చేయాలో ఏది చెయ్యాలో దానిని ఇక మీరు భారము కలిగి దానిని వహించేటువంటి వారుగా, మోసేవారుగా ఉండాలి అనేటువంటి మాటను యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో, ప్రధానులతో, పెద్దలతో, న్యాయాధిపతులతో కూర్చుండబెట్టి ఆయన ఒక తీర్మానం చేస్తూ వాళ్ళ పితరుడైనటువంటి అబ్రహాము యొద్ద నుండి ఒక చరిత్ర అనేటువంటిది వారికి చెప్పుకుంటూ వచ్చాడు. ఏమిటి ఆ చరిత్ర అని మనం చూస్తున్నప్పుడు ముఖ్యముగా రెండు నుండి మూడు వచనాల వరకు చదువుకుందాం. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రాటీసు అద్దరని నివసించి ఇతర దేవతలను పూజించిరి. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. తరువాత, అయితే నేను నది అద్దరు నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపజేసి అతనికి సంతానము విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని. మీ యొక్క అసలు చరిత్ర ఓ ఇశ్రాయేలీలు పెద్దలారా, ఓ ఇశ్రాయేలు నాయకులారా, ఓ న్యాయాధిపతులుగా ఉన్నటువంటి వారులారా, మీరందరూ కూడా తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నేను తెలియచెప్తున్నాను. మీ పితరుడైనటువంటి అబ్రహాముని నేను ఇదిగో యూఫ్రాటీసు నది అవతల నుండి నేను నిన్ను పిలిచానయ్యా. అతన్ని పిలిచినప్పుడు అతడు ఏం చేసేవాడు అని అంటే అన్య దేవతలను ఆరాధన అన్నటువంటిది చేసేటువంటి వాడుగా ఉన్నాడు. కానీ నేను అతన్ని పిలిచి అతన్ని కనాను దేశం అంతటిని కూడా సంచరింపజేసి అతనికి నేను ఇస్సాకు అనేటువంటి ఒక సంతానమును నేను ఇచ్చానయ్యా. ఇస్సాకునకు యాకోబు ఏశావులు అనేటువంటి వారు పుట్టారు. ఈ యాకోబు ఏశావులు అనేటువంటి వారు పుట్టిన తర్వాత షేయారు మన్యమును స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకి ఇచ్చి తిని యాకోబు అతని కుమారులు ఐగుప్తులో దిగిపోయిరి అని అంటాడు. అంటే చాలా స్పష్టంగా ఈ ప్రసంగం అనేటువంటిది యెహోషువ ఎలా చెప్తున్నాడంటే చాలా స్పష్టంగా ఏమేమి జరిగింది అనేటువంటి దాన్ని చాలా క్లియర్ కట్టుగా కట్టే కొట్టే తెచ్చే అనేటువంటి విధానములో అంత స్పష్టంగా చెప్పుకుంటూ వస్తున్నాడు. మొత్తము కూడా వివరించు. ఐగుప్తులోనికి దిగిపోయిరి. షేయారు మన్యమేమో ఇస్సాకునకు పుట్టినటువంటి పెద్ద కుమారుడైన ఏశావునకు ఇచ్చేశాడు దేవుడు. యాకోబు మాత్రం ఏమిటంటే డెబ్బై మందిని తీసుకొని, ఏంటి కరువు కాలము వచ్చినప్పుడు ఆ కరువు నుంచి విడుదల పొందటానికి ఎంతమందిని తీసుకొని పోయాడట అక్కడికి? డెబ్బై మందిని తీసుకొని అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఎంతో విస్తారమైనటువంటి జనాగా జనాభాగా ఆయన అభివృద్ధి పొందాడు.
ఎంతో విస్తారమైనటువంటి జనాభాగా ఆయన అభివృద్ధి పొందాడు, విస్తరించిపోయారు ఆ జనమంతా కూడా. అందుచేతనే వారిని ఆరు లక్షల కాల్బలము అని చెప్తా ఉంటారు. అంటే దగ్గర దగ్గరగా వాళ్ళు ముప్పై లక్షలకు పైగా విస్తరించిపోయినటువంటి జనాభాగా పెరిగిపోయారు. అప్పుడు ఐగుప్తు రాజుగా ఉన్నటువంటి వ్యక్తి చేసిందంతా కూడా మనందరికీ కూడా తెలుసు. ఏమిటి? ఆ మగ బిడ్డలందరినీ కూడా చంపివేయటము, ఆడపిల్లలను బ్రతకనివ్వటము, ఆ సమయంలో మోషే అక్కడ పుట్టటము, మోషే మరి ఐగుప్తు యొక్క మరి రాజుగారి యొక్క కుమార్తె యొక్క కుమారుడుగా పెరగటము, ఆ తర్వాత అక్కడ ఒకరిని హత్య చేయటము, ఆ హత్య చేసిన వెంటనే అతడు తప్పించుకొని వచ్చి ఇత్రో అనబడేటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చి గొర్రెల కాపరిగా ఆయన నలభై సంవత్సరాలు వాళ్ళ మామ దగ్గర గొర్రెలు కాస్తూ సిప్పోరా అనబడేటువంటి స్త్రీని పెళ్లి చేసుకోవటము, దేవుడు అగ్ని పొదలలో నుండి ఆ అబ్రహామును పిలవటము, ఆ అబ్రహామును పిలిచిన తర్వాత ఆ సారీ ఆ మోషేను పిలవటము, మోషేను పిలిచిన తర్వాత మోషే వెళ్ళి ఐగుప్తులో ఉన్నటువంటి వారందరిని కూడా విడిపించి తీసుకొని రావటము, ఇవంతయు కూడా యెహోషువ ఏం చేస్తున్నాడంటే వారికి తెలియచెప్పుకుంటూ వస్తున్నాడు. అదే ఇక్కడ చూస్తాం. ఏమిటి? అప్పుడు ఐదవ వచనములో, తరువాత నేను మోషేను అహరోనులను పంపి వారి మధ్య నేనును అనేక సూచక క్రియలను ఐగుప్తీయులను హతము చేసి మిమ్మును వెలుపలికి రప్పించి తిని. అనేక సూచక క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మను వెలుపలకు రప్పించి, నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రమునొద్దకు రాగా ఐగుప్తీయుల రథములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రము వరకు తరిమిరి. వారు యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకు మధ్య చీకటి కల్పించి సముద్రము వారి మీదికి రప్పించి వారిని ముంచివేసెను. ఐగుప్తు దేశములో నుండి నేను చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి. అటు తర్వాత మీరు బహుదినములు అరణ్యములో నివసించిరి. ఎంత గొప్ప కార్యములు అనేటువంటివి దేవుడు మీ జీవితాల్లో చేశాడు నాయన. ఐగుప్తులు మిమ్మల్ని తరమబోవచ్చు ఉండగా వారికి చీకటి కలుగు చేసి వారందరినీ కూడా సముద్రములో ముంచివేసి మిమ్మల్ని సముద్రము గుండా నడిచి బయటకు పడేటట్లుగా దేవుడు ఎన్నో ఎన్నో గొప్ప సూచక క్రియలు మీకు చేశాడయ్యా. ఈ విషయాలను మీరు మర్చిపోబాకండి, ఈ విషయాలను మీరు మరవకండి. తర్వాత అంటాడు ఆయన, మరి అక్కడ జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం ఏంటంటే ఎనిమిదవ వచనం దగ్గర నుండి చూద్దాం. యొర్దాను అద్దరిని నివసించిన అమోరీయుల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించి తిని, మీరు వారి దేశమును స్వాధీనపరుచుకుంటురి, వారు మీ ఎదుట నిలవకుండా వారిని నశింపజేసితిరి. తరువాత మోయాబు రాజును సిప్పోరు కుమారుడునైన బాలాకు లేచి ఇశ్రాయేలుతో యుద్ధము చేసి మిమ్మల్ని శపించుటకు బెయోరు కుమారుడైన బిలామును పిలువనంపగా, నేను బిలాము మనవి విననల్లనైతిని గనుక అతడు మిమ్మల్ని దీవించుచూనే వచ్చెను. అతని చేతి నుండి నేను మిమ్మల్ని విడిపించి తిని. మీరు యొర్దాను నది దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికో యజమానులు అమోరీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హిత్తీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు, యెబూసీయులు అనువారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించి తిని. మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపి తిని. నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు గాని అవే అమోరీయుల రాజులను ఇద్దరిని తోలివేసెను. మీరు సేద్యము చేయని దేశమును, మీరు కట్టని పట్టణములను మీకు ఇచ్చుచున్నాను. మీరు వాటిలో నివసించుచున్నారు. మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను, ఒలీవ తోటల పండ్లను తినుచున్నారు. కాబట్టి యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులో సేవించిన దేవతలను తొలగద్రోసిన యెహోవానే సేవించుడి అని అంటాడు. అది ఈ యొక్క అధ్యాయం యొక్క ప్రాముఖ్యమైన విషయము. ఆ దేశములో నుండి మిమ్మల్ని ఐగుప్తులో నుండి తీసుకుని వచ్చాడు. ఇక్కడ ఎంతోమంది రాజులు మీకు ఎదురుపడ్డారు. ఎంతోమంది రాజులు మీకు ఎదురుపడినప్పటికీ కూడా వారందరినీ కూడా ఒక్కొక్కరిని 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 తరిమివేశాడు. మీరు కాదు, మీ ఖడ్గాలు కాదు తరిమేసింది. దేవుడు కందిరీగల గుంపుల్లాగా వారందరినీ కూడా ఏమిటంటే తరిమి కొట్టి వేశాడు నాయన. తరిమి కొట్టి వేసి ఈ రోజున మీరు కట్టనటువంటి పురములు, నాటనటువంటి ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు, ఇదిగో మరి మీరు సేద్యము చేయనటువంటి పొలములు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా దేవుడు మీకు ఈ రోజున అనుభవించుట కొరకు మీరు ఇచ్చారు. నేను నిన్నటి వేళ చెప్పాను, మరలా ఈ రోజును కూడా చెప్తున్నాను. నిన్న చాలామంది నిరుత్సాహపడ్డారని తెలిసింది. ఎందుచేతనంటే ఈ లైవ్ అనేటువంటిది వస్తుంది అని అనుకున్నాము, కానీ వీడియోలో సౌండ్ రాలేదు. నిన్నటి వాక్యము కూడా చాలా శ్రేష్టమైనటువంటి వాక్యం. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే ప్రియులారా, ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏమిటనంటే మన శక్తి, మన బలము, మన యోగ్యత ఎప్పుడు కాదు. ఈ రోజున మనము అనుభవించే ప్రతిదీ కూడా, ఈ రోజున మనము రుచి చూచుచున్న ప్రతిదీ కూడా, ఈ రోజున మనము జీవించే ప్రతి జీవితం కూడా మనది ఎప్పుడునూ కానే కాదు. అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క దయా సంకల్పము మాత్రమే. అది ఎప్పుడు మన మనస్సులో ముద్రించబడి ఉండాలి.
ఎన్ని నీ జీవితంలో నీవు అనుభవిస్తున్నా, ఇశ్రాయేలీయులు ఒకవేళ యెహోషువ ఈ సందేశంలో మొదటి విషయం అంతా కూడా చెప్పటానికి గల కారణం ఏమిటి? అబ్రహాము దగ్గర నుండి వీళ్ళు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో అడుగుపెట్టేంత వరకు కూడా వాళ్ళ గొప్పతనాన్ని బట్టి వాళ్ళ యుద్ధాలు ఇవన్నీ చేయలేదు. జ్ఞాపకం చేసుకోవాలి. వారి స్థితిని బట్టి వారి బలాన్ని బట్టి వారు యుద్ధములు చేయలే. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా అని పాట పాడతాం కదా. యెహోవా నీ నామము ఎంతో బలమైనది. ఎవరు పక్షంగా యుద్ధాలు చేశాడంట? ఆయన ప్రజల పక్షముగా దేవుడు యుద్ధములు చేశాడు. అందుకనే నాయన మీరు కట్టనటువంటి పట్టణాల్లోనికి మీరు వచ్చారు, సేద్యము చేయని భూములు మీరు తీసుకున్నారు. ఇదిగో మీరు నాటనటువంటి ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు ఈ రోజున మీరు అనుభవించుచూ ఉన్నారు. ఇది మీ గొప్పతనము కాదు, మీ యోగ్యత కాదు, మీ స్థితి కానే కాదు. వాగ్దానము చేసినటువంటి దేవుడు గొప్ప దేవుడు. అర్థమైందా? వాగ్దానము చేసిన దేవుడు గొప్ప దేవుడు. మీ పితరుడైన అబ్రహాముతో దేవుడు మాట ఇచ్చాడు గనక ఆయన ఇచ్చిన మాట చొప్పున ఆయన మాటను నెరవేర్చి మీకు ఈ రోజున దేవుడు ఇక్కడికి ఇచ్చాడు. కనుక ఈ రోజున మీరు చేయవలసిన ప్రమాణం ఏమిటనంటే, వడంబడిక ఏమిటి అననంటే, మీరు ఎవరిని సేవిస్తారో తెలియచెప్పండి. ఎంత మేలు చేసినా ఈ దేవుణ్ణి సేవిస్తారా? వదిలిపెట్టి వచ్చిన ఐగుప్తు ఆచారాలను మీరు అనుసరిస్తారా? లేకపోతే ఈ కానానీయులుగా ఉన్నటువంటి హిత్తీయులు, పెరిజ్జీయులు, అమోరీయులు అని చెప్పబడుతున్నటువంటి హివ్వీయులు, యెబూసీయులు అని చెప్పబడేటువంటి వీళ్ళందరి యొక్క దేవతలను మీరు అనుసరిస్తారా? మీరు ఎవరినైనా సరే అనుసరించండి, నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుస్తాను. మీరు మీ మీ పరిస్థితి ఏంటి? మీ సంగతి ఏమిటి నాయన? మీ వ్యవహారం ఏమిటో చెప్పండి. మీరు ఎవరిని సేవిస్తారు అని అంటే అప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పినటువంటి మాట ఒక్కసారి పదిహేనవ వచనం నుండి కూడా చదువుకుందాం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరే కోరుకొనుడి. మీరెవరిని సేవించుకొందురో కొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. అందుకు ప్రజలు యెహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన ఎడల మేము శాపగ్రస్తుల మగుదుముగాక. ఐగుప్తు దేశమున దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించిన రప్పించి మన కన్నుల ఎదుట ఆ గొప్ప సూచక క్రియలు చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు. యెహోవా ఆ దేశములో నివసించిన అమోరీయులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసిన వాడు. యెహోవానే సేవించెదము, ఆయనే మా దేవుడని ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందరూ కూడా ఏం చేశారట? ఇక ప్రమాణం అన్నటువంటిది చేశారు. మేము ఆ దేవుణ్ణి వదిలిపెట్టమయ్యా, ఆ దేవుణ్ణి విడిచిపెట్టము అని అందరూ కూడా వాగ్దానం చేశారు. అందుచేతనే ఈ రోజున మనము ఒక పాట అన్నటువంటిది పాడుకున్నాం. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. అది యెహోషువ మరి మాట్లాడిన మాట మీద ఆధారపడి వ్రాసినటువంటి పాట అన్నమాట. మనమందరము కూడా ఇంత గొప్ప మేలులు చేస్తూ మన యోగ్యతను బట్టి, మన స్థితిని బట్టి, మన క్రియలను బట్టి కాకుండా ఆయన ఉచితమైన కృపను బట్టే మనలను పెంచి పోషించి ఆదరించి అనేక ఉద్యోగాలనిచ్చి, అనేక స్థితిగతులనిచ్చి, పాడి పంటలనిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, క్షేమాన్నిచ్చి, భద్రతనిచ్చి, తినుటకు తిండినిచ్చి, ఈరోజు నేను ఎంతమంది పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేసి ఉంటారు. ఆయనను దానిలో రాయబడినటువంటి మాట ఏమిటి? మా అనుదినాహారము నేడు మాకు దయచేయము అని అంటది. నువ్వు పరలోకమందున్న మా తండ్రి మా అనుదినాహారం నేడు మాకు దయచేయని నువ్వు అడగకపోయినా సరే ఆకాశ పక్షులను పోషించుచూ ఉన్నటువంటి దేవుడు నిన్ను నన్ను మనలందరిని కూడా పోషిస్తున్నాడు. నిన్నటి ఆదివారం అదే కదా మనం చూసిన వాక్యం. నిన్నటి ఆదివారపు గాస్పల్ లెసన్ ఏమిటి అని మనం చూస్తే, ఆకాశ పక్షులను పోషించుచూ ఉన్నటువంటి దేవుడు మనలను కూడా పోషిస్తూ ఉన్నాడు. అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అలాంటి గొప్ప దేవుడు మనలందరినీ కూడా పోషించుచూ ఉన్నాడు నాయన. కనుక మీరు ఆయనను సేవించెదరో లేదు అని చెప్పగానే ఇశ్రాయేలు ప్రజలందరూ, ప్రధానులు, న్యాయాధిపతులు, మరి పెద్దలుగా ఉన్నటువంటి వారందరూ యెహోషువ దగ్గర తీర్మానము చేసుకున్నారు. తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలు చదువుకుందాం. అప్పుడు వారి జ్ఞాపకం చేసుకో, అప్పుడు యెహోషువ ప్రజలను తమ స్వాస్థ్యములకు వెళ్ళనంపెను. ఈ సంగతులు జరిగిన తరువాత నూను కుమారుడును యెహోవా దాసుడునైన యెహోషువ నూట పది సంవత్సరముల వయస్సు గలవాడై మృతి పొందెను. అతని స్వాస్థ్యపు సరిహద్దులోగాను నున్న తిమ్నత్సెరాహులో అతడు పాతి పెట్టబడెను. అది ఎఫ్రాయిమీయుల మన్యములోని గాయూషు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది. యెహోషువ ఎన్ని సంవత్సరాలు బ్రతికాడంట?
నూట పది సంవత్సరాలు బతికాడట. అతన్ని తీసుకొని వెళ్ళి అతని స్వాస్థ్యమైనటువంటి తిమ్నత్సెరాహులో పాతి పెట్టారు. తరువాత ఇంకొక చక్కని విషయము చదువుకుందాం. ముప్పై ఒకటో వచనం, యెహోషువ దినములన్నిటిను యెహోషువ తరువాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన క్రియలన్నిటినీ ఎరిగిన పెద్దల దినములన్నిటిను ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హామోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. ఐగుప్తులో నుండి తీసుకొచ్చిన యోసేపు ఎముకలను కూడా తీసుకొచ్చి కనాను దేశమునందు వారు పాతిపెట్టారు. తరువాత మళ్ళా ముప్పై మూడవ వచనం చూస్తే, మరియు అహరోను కుమారుడును ఎలియాజరు మృతి పొందినప్పుడు ఎఫ్రాయిమీయుల మన్యపు దేశములో అతని కుమారుడైన ఫినేహాసునకు ఇయ్యబడిన ఫినేహాసు గిరిలో జనులు అతన్ని పాతిపెట్టారు. ఈ అధ్యాయము చివరిలో పెద్ద తలలుగా ఉన్నటువంటి వారందరూ ఇశ్రాయేలును నడిపించటానికి, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశమును స్వతంత్రించుకోవటానికి ముందుండి నడిపించినటువంటి వారు యెహోషువా కానీ ఎలియాజరు కానీ, మరి ఎంతగానో మరి వారి కొరకు త్యాగాలు చేసిన వారు వాళ్ళిద్దరు కూడా. అలాంటి వ్యక్తులిద్దరు కూడా మరణించి సరి అయిన రీతిలో వారికి దేవుడు కేటాయించిన స్వాస్థ్య భూభాగాల్లో వారిని దేవుడు పాతి పెట్టాడు. దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఈ వాక్యము ద్వారా, ఈ అధ్యాయము ద్వారా మన పట్ల ఎన్నెన్నో ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుణ్ణి మనము మరవక, ఆ ప్రజలందరూ కూడా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మేము యెహోవానే సేవించదము. యెహోషువా కూడా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని చెప్పి ఆ దేవుణ్ణి విడవము ఎడబాయము అని చెప్పి దేవునితో ప్రమాణము చేసినట్లుగా మీరు కూడా దేవుడు మీ పట్ల చేసిన గొప్ప కార్యాలను గుర్తెరిగి దేవుని యందు విశ్వాసముతో ప్రమాణపూర్వకముగా ఆయన పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో మీరు ప్రేమించువారుగా ఉండాలని ప్రభునామమున తెలియజేస్తూ, ఆయననే సేవించి ఆరాధించువారుగా ఉండాలని తెలియజేస్తూ ఈ మాటలను నేను ముగించుచూ ఉన్నాను. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.